ధన్యవాదాలు అధ్యక్ష. గత 5 సంవత్సరాలలో గత పాలకుల పాలనలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురి అయిన పల్లెల్లో గ్రామాల్లో రోడ్లని మన ప్రభుత్వంలో ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా గత 20 నెలలుగా చాలా బాగా దాన్ని గ్రామాల్లో రోడ్లు వేస్తున్నాం అధ్యక్ష.
లేదు, నేను కావాలని పెట్టాను.
అయితే 2024 నవంబర్ డిసెంబర్లో మొదలైన ఎన్ఆర్జీఎస్ రోడ్ల ద్వారా ఈరోజు ఎన్నో గ్రామాల్లోని కలకల్లాడుతున్నాయి అధ్యక్ష. ముఖ్యంగా పండగలకి గ్రామాలకు వచ్చిన ఎంతోమంది ప్రజలు కూటమి ప్రభుత్వంలోని ఈ గ్రామాలు అభివృద్ధిని చాలా స్పష్టంగా చూస్తున్నారు అధ్యక్ష. అయితే ఈ ఎన్ఆర్జీఎస్ నిధుల బిల్లుల చెల్లింపుల్లో మొదట చాలా ఫాస్ట్గా ఉన్నా ఇప్పుడు కాస్త జాప్యం జరుగుతుంది అధ్యక్ష. ఎంతోమంది ఎందుకంటే రేపు ఉదయం భవిష్యత్తులో కూడా పల్లెల్లో అభివృద్ధి జరగాలంటే ఎన్ఆర్జీఎస్ నిధుల మీద ఆధారపడి ఉన్న అధ్యక్ష. ఆ నిధులు బిల్లులు పెండింగ్లో ఉన్న సందర్భంగా ఇప్పుడు అసెంబ్లీలో వాటి గురించి ముఖ్యంగా ఆ పెండింగ్లో ఉన్న ప్రజలందరి తరపు నుంచి కూడా ఈ సమస్యని అసెంబ్లీలోని సదరు మంత్రి గారికి విన్నవించాలని ఒక అభ్యర్థన వచ్చింది అధ్యక్ష. దయచేసి ఎన్ఆర్జీఎస్ నిధుల బిల్లుల తాలూకా చెల్లింపులు త్వరలో జరగాలని మీ ద్వారా సదరు మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
చాలా ఇంపార్టెంట్ ఇష్యూ శిరీష గారిది. ఎందుకంటే గ్రామాల్లో జరిగే అభివృద్ధిది చాలా చోట్ల బిల్స్ రావట్లేదన్న సమస్య ఉంది. డెఫినెట్గా వారి దృష్టికి వెళ్ళేలాగా చేద్దాం.